వ్యక్తిత్వాలు మార్చుకుంటారా అంటే అబ్బే మేము మారం ఇలాగే ఉంటామంటే ఎవడికి నష్టం అండ్.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు నుంచి నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి పోతే.
అందరికీ నమస్కారం.
నమస్తే తీసి గుర్తులో పెట్టుకుని ముందు అడ్రస్.
ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో
పరిపాలన అండి ఎంత మన స్టేట్కి ఎంత దరిద్రం ఎప్పుడు పట్టదు. ఒట్టి వరస్ట్ గవర్నమెంట్, వరస్ట్ పాలకులు.
అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు, అన్ని ప్రాంతాల వారు అది చూసి సహించలేని జగన్మోహన్ రెడ్డి గారు
ఇది అన్యాయం, దొంగ.
ఆయన అనుచరులందరూ కూడా ఎలా ఫ్రస్ట్రేషన్తో ఊగిపోతున్నారో, ఏ ఒక్క చిన్న ఇన్సిడెంట్ దొరికినా దాన్ని రాజకీయంగా వాడుకోవటానికి
గెస్ట్ హౌస్ బుక్ చేయమంటారా సార్?
కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక డెసిషన్ తీసుకుంటే అది ఖచ్చితంగా ప్రజల కోరిక మీద, ప్రజా ప్రజల మనోభిప్రాయాలకి గౌరవించి తీసుకుంటారని మా అందరి నమ్మకం. అందుకే మేము ఎప్పుడూ కూడా జగనన్న వెనకే ఉంటాం, ఆయన మాటని గౌరవిస్తాం.
అంటే ఎస్
సూపర్ అయ్యా.
ఇక ఏం వద్దన్నా.
ఒక విషయం
ఏంది?
జగన్ మామయ్య
సూపర్ సూపర్.
నాకు అర్థం కాలేదు సార్.
ఆహా, విధాడిందిరా నీతో నీ వింత నాటకం.
మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
We miss all the fun, we miss all the joy. We miss you. We miss all the fun, we miss all the joy. We miss you.
ఆట చూస్తావా?
చిట్టా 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 ఏయ్ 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 రమణ ఏయ్.